ప్రజాభవన్ కు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. కాసేపట్లో పేలిపోతుందంటూ పోలీస్ కంట్రోల్ రూమ్ కు ఆగంతకుడు ఫోన్ కాల్ వచ్చింది. దీంతో బాంబ్ స్క్వాడ్స్ టీమ్స్ తనిఖీలు చేస్తున్నారు. ఫోన్ చేసిన ఆగంతకుడిని ట్రేస్ చేసేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. ప్రజాభవన్ కు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. కాసేపట్లో పేలిపోతుందంటూ పోలీస్ కంట్రోల్ రూమ్ కు ఆగంతకుడు ఫోన్ కాల్ వచ్చింది. దీంతో బాంబ్ స్క్వాడ్ టీమ్స్ తనిఖీలు చేస్తున్నారు. ఫోన్ చేసిన ఆగంతకుడిని ట్రేస్ చేసేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
సుధాత్రి, ప్రజాభవన్ సంబంధించి బేగంపేటలో ఉన్నటువంటి ప్రజాభవన్ కి కొద్దిసేపటి క్రితం ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ద్వారా కాసేపట్లో ప్రజాభవన్ పేలిపోతుంది, అక్కడ బాంబు ఏర్పాటు చేశామని చెప్పేసి ఒక ఫేక్ కాల్ రావడం జరిగింది. ఈ కాల్ రావడంతో అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీస్ సిబ్బంది, సెక్యూరిటీ అంతా కూడా అలర్ట్ కావడం జరిగింది. అలర్ట్ అయినటువంటి సిబ్బంది స్థానిక పోలీస్ స్టేషన్ తో పాటు బాంబు స్క్వాడ్ కు పోలీసు ఉన్నతాధికారులకు కూడా సమాచారం అందించారు. దీంతో అలర్ట్ అయినటువంటి అధికారులు బాంబు స్క్వాడ్ అంతా కూడా ఒక్కసారిగా ప్రజాభవన్ చేరుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా పక్కకు, అంటే ఎవరైతే అక్కడ స్థానికంగా ఉన్న సిబ్బంది ఉన్నారో వారందరినీ కూడా ఒక చోటుకు పంపించడం జరిగింది. అన్ని పూర్తిగా చెకప్ చేయడం జరిగింది. అయితే వచ్చినటువంటి కాలు ఫేక్ కాలా లేకుంటే ఎటువంటి కాలు కావాలని చేస్తున్నటువంటి పని అని చెప్పేసి కూడా ట్రేస్ అవుట్ చేసే పనిలో పోలీసులు ఉన్నారు. ఇటువంటి కాల్స్ ద్వారా సీరియస్నెస్ పోయి రేపు నిజమైనటువంటి పరిస్థితి ఏర్పడితే ఎలా అనేటువంటి అంశాన్ని కూడా ఆ పోలీసులు తీవ్రంగా పరిగణిస్తా ఉన్నారు. సో ఈ కాల్ పట్ల ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు చేశారు, అంటే లొకేషన్ ట్రేస్ అవుట్ చేసే పనిలో ఉన్నారు పోలీసులు. సో అది తెలిసి పూర్తి సమాచారం వచ్చిన తర్వాత అన్ని వివరాలు బయట పెడతామని చెప్పేసి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి.
Right, thank you Raju.
ఇక బ్రేకింగ్ చూస్తున్నాం బులెటిన్ లో. ఇక ప్రజా భవన్ కు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. కాసేపట్లో పేలిపోతుందంటూ పోలీస్ కంట్రోల్ రూమ్ కు ఆగంతకుడి ఫోన్ కాల్ వచ్చింది. దీంతో బాంబ్ స్క్వాడ్ టీమ్స్ తనిఖీలు చేస్తున్నారు. ఫోన్ చేసిన ఆగంతకుడిని ట్రేస్ చేసేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు బాంబ్ కాల్ అయితే ఒక రకంగా కలకలం రేపుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మధ్య ఈ బాంబ్ కాల్స్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి, అటు ఢిల్లీలో కనిపిస్తున్నాయి, స్కూల్స్లలో కూడా ఇలాంటివి చూసాం. ఇప్పుడు ఏకంగా ప్రజాభవన్ లో బాంబ్ బెదిరింపు కాల్ ని దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
సో ఇది ఒక ఎవరు చేశారు ఏంటి అనే ట్రేస్ అవుట్ లో పోలీసులు ఉన్నారు. ఇప్పటికే బాంబు బెదిరింపుకు సంబంధించినటువంటి కాల్ వచ్చిన వెంటనే పోలీసులు, అదేవిధంగా బాంబు స్క్వాడ్ సిబ్బంది కూడా అలర్ట్ అయ్యి ప్రజాభవన్ మొత్తం కూడా తనిఖీలు చేయడం జరిగింది. ప్రజాభవన్ లో అటు ప్రజా దరఖాస్తులు స్వీకరించేటువంటి కార్యాలయంతో పాటు పక్కనే డిప్యూటీ సీఎం సంబంధించినటువంటి చాముఖ రెసిడెన్స్, అదేవిధంగా దానికంటే ముందు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కకు సంబంధించినటువంటి రెసిడెన్స్ కూడా ఉంది. ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా మొత్తం పూర్తిగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు అనేటువంటి ఒక క్లారిఫికేషన్ అయితే పోలీసులు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత అసలు ఈ బాంబు ఈ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ నెంబర్ ఎవరిది, ఇది ఏ ప్రాంత లొకేషన్ నుంచి వచ్చింది అనేటువంటి ట్రేస్ అవుట్ చేసే పనిలో ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఇప్పుడు మన స్క్రీన్ మీద కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి సునీత. అయితే వీటికి సంబంధించిన దాంట్లో ఇటువంటి ఫేక్ కాల్ల వల్ల రెగ్యులర్ గా డ్యూటీ చేసేటువంటి ఆఫీసర్లు కావచ్చు, లేదంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కి సంబంధించినటువంటి అంశాలు కాదు, కొత్తగా వేరే దారికి వేరే పరిణామాలకు దారి తీసేటువంటి అవకాశం కూడా ఉంటుందనేటువంటి ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతా ఉంది. ఇటు స్కూల్స్ కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, ఇతర కమాండ్ కంట్రోల్స్ కావచ్చు, కొన్ని కీలకమైనటువంటి స్థానాలకు సంబంధించిన ప్రాంతాల్లో ఇటువంటి బాంబు బెదిరింపులు ఇటీవల కాలంలో ఎక్కువైనాయి. కొన్ని ప్రాంక్ కాల్స్ కూడా అధికంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పోలీసులు ఈ కోణంలో కూడా దాన్ని చెక్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది సునీత.
ఇప్పుడు రాజు, ఏదైతే ఇప్పుడు బాంబ్ స్క్వాడ్ తనిఖీల్లో ఏమైనా బాంబ్స్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా చిక్కాయా?
సో ఇప్పటి వరకైతే అటువంటిది ఏమి రాలేదు, అదంతా కూడా ప్రశాంతంగానే ఉందని చెప్పేసి పోలీసులు తేల్చారు. అయితే మొత్తం డీటెయిల్స్ ఇవ్వడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు సునీత.
రాజు, మరోపక్క చూస్తే ఇటు బాంబ్ కాల్స్ కి సంబంధించి కూడా అటు కేంద్రం నుంచి కూడా ఏదైతే ఢిల్లీలో జరిగిన సంఘటనలకు సంబంధించి ఇది అంతా ఆకతాయిల పని అంటూ కూడా మెయిల్స్ కి సంబంధించి రియాక్ట్ అయిన సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ ఫోన్ కాల్ పట్ల ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకోనుందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజాభవన్ అంటే ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తే కాదు, ప్రభుత్వ పరిపాలనా కేంద్రానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన కేంద్రం. సో ఇటువంటి కేంద్రంలో ఎక్కడ కూడా ఏ చిన్న అవాంఛనీయ సంఘటన కూడా అవకాశం లేకుండా law and order situations control ఉండాలంటే ఖచ్చితంగా ముందుకు రావాల్సిన పోలీసులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఇటువంటి ఫేక్ కాల్స్ ని ట్రేస్ అవుట్ చేసి లొకేషన్ ఆధారంగా ఆ క్యాండిడేట్ ఎవరు ఫోన్ చేశారన్న విషయాన్ని కూడా చాలా స్పష్టంగా ట్రేస్ అవుట్ చేయాల్సిన అవసరం ఉంది. చేసి అటువంటి వారిపైన ఇంకోసారి ఇటువంటి సంఘటనలు పాల్పడకుండా కఠిన చర్యలు తీసుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది.
Right Raju, thank you for the update.